తెలీదా? ఎవరికి తెలీదా? ఆ జనాలు చెప్పడం తెలీదా? మీకు తెలీదా? మీరు చెప్తే కదా జనాలు చేస్తారు. మీరు ఏడు చెప్పకపోయి వాళ్ళు ఏడు చెప్పకపోతే ఎవరు ఏడు చేస్తారు?
చేస్తాము మరి చేస్తాము. నేను డబ్బులు
నువ్వు అంత ఎట్టావు, నాకు అనవసరం. నాకు దూపం, ఎంత కొద్ది భోగం, ఒక దండ, ఒక గొర్రెపోతు, నేను నరబలి చేస్తే చాలు. ఎలా నుంచి ఉన్నావు పోదా ఉపవాసంతో ఎంతసేపు నిలబెడతారా? అలంకారం లేకుండా, ఒక మంచి చెడ్డ చూడకుండా. నువ్వు అడగకపోయినా నేను అడుగుతాను. నువ్వు అమ్మాయికి నువ్వు ఏటి అడగు, నేను అడుగుతాను. అందుకే నేను వచ్చాను పోసారి మీదకి, నిన్ను రానివ్వకుండా. తల్లిని తెచ్చినప్పటి నుంచి ఉన్నాను పోసారి మీద. ప్రతి మంచి చెడ్డ నేను చూస్తాను, చుట్టుపక్కల అన్నీ చూస్తాను, ఎవరో లేటెట్ చేస్తాను అన్నీ నాకు తెలుసు. నువ్వు అడగవు, నేను అడగడానికి వచ్చాను.
అది సత్యం సత్యమే ఉంది కాబట్టి అయ్యో నాయన ఏదో క్షమించుకోవాలి.
ఎప్పుడు నీ బిడ్డ మీద ఏది ఉండదు, నేనున్నాను.
అది కాదు, ఏదో క్షమించుకొని మీరు నా మాకు కలిగినయే మా ఇది చేస్తాను, నీకు తగినట్టు నేను చేయించాను.
నువ్వు అదా చక్కగా నా వెనక్కే ఉన్నా, నీ ముందు పరిచయం కాదు, నేనున్నాను.
నువ్వు ఆగు, నువ్వు ఆగు.
నేను ఎత్తి ఆయుధ ఎత్తున వస్తాను.
అమ్మ కోపం తెప్పించుకోకు, అమ్మ కోపం తెప్పించుకోకు.
తేడా వస్తే అంతమైపోద్ది. మంచి చెడ్డ సరిగ్గా చేయకపోతే పరిదేశం మొన్నటి వరకు నీతో ఉందనుకున్నావు,
తల్లి అంత పెద్ద మాట్లాడు.
చెడ్డ తెచ్చుకో, చెడ్డ ఎప్పుడు తెచ్చుకోకూడదు.
నేనున్నాను ముందున. పోదారి మీద నేనే ఉన్నాను, నీ ముందు పరిదేశం ఉంది, నేను పోదారి మీద నేనే ఉన్నాను, ఆదిశక్తినే ఉన్నాను. ప్రతి వాడు చూస్తున్నాను.
అందుకే
వచ్చాను, నాకు మంచి చెట్ట ఏది
చేస్తాం. మరి ఎలా తెలిసి తెలియని వాళ్ళు ఆ దానికి వెళ్ళారు.
ఎప్పుడు? రేపా? రేపు చేస్తావా?
ఇప్పుడే చేస్తాము.
ఇప్పుడంటే
గొరిపోయి తప్పు
మరి దేనికి వచ్చాను నేను?
ఇసరండి, ఏంటి ఇసరండి, ఇసరండి, ఇసరండి,
ఇస్తారా?
తల్లికి ఇసరండి, ఇసరండి.
దొరుకుతుందో ఎలాగో మళ్ళీ వెళ్ళాల. వీళ్ళు ఎత్తరు మన పోరుంది, పోరు చెప్పరు వీళ్ళు.
మీరు చెప్తే కదా ఎవరైనా ఆడతారు, ఎందుకు వినరు?
అది మనం చెప్పిన ఇన్నుకోరు వాళ్ళు, ఎందరో ఈ చెప్పలు ఎందరో
బాబు ఈ కుటుంబంలో ఎవరు కాదు, నేనే మా మాట ఇది కింద చూసా చూస్తాను.
మీరు పలానా పలానా ఇలా ఉండాలి. మీ మేడ మీద ఎందుకు ఎట్టి పెట్టించవు?
ఆ పోదారికి నిలబెట్టిన పోదారి బిడ్డ
వాళ్ళు ఎందరు పేరు చెప్పాలి.
వినలేనప్పుడు మీ మేడ మీద ఎందుకు పెట్టించవు?
నా బిడ్డడికి కూడా తెలియదు వాడికి.
వినరు కదా అన్నీ.
ఊరుకు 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 ఊరుకు.
ఏదైనా గట్టిగా మనం చేసింది ఎప్పుడో లేట్ అయిపోయింది. పలానా అయిపోయి ముందుకని మీరు చెప్తే టక టకమని వాళ్ళు చేస్తారు. అప్పటికప్పుడు తెమ్మంత వాళ్ళు తేరు కదా.
దానికి మేము తెచ్చాము, మొర తెచ్చాము, కొబ్బరికాయ తెచ్చాము, అన్నీ తెచ్చాము.
అన్నీ తెచ్చావు. అలంకరణ ఏది నాకు?
మరి అలా అంటే వెళ్ళారు దండకి దండకి వెళ్ళారు.
తండ్రి చెప్తాను.
అలంకరణ లేకుండా అన్నీ చేస్తావు. అలంకరణ ఏది?
చేస్తారు మరి ఎలా మంచి ఏది
ఇంత ఊరి మీద ఇలా చూస్తే అమ్మవారు ఇలా తిరిగింది, 10 మంది పండుగ ఇలా చేశారు, ఎట్లేదు అమ్మవారి మీద.
అంటారు కదా, అంటారు
చిన్న దండ ఇంత ఖర్చు పెట్టి పండగ చేస్తాను.
ఇస్తారు. ఇప్పుడు
ఏడి ఏడి శంకరమయ్య ఎక్కడ ఉంది చూడు.
ఇంత సెక్యూరిటీ పెట్టారు, వీళ్ళు పెట్టమని నేను అడిగానా? నేను అడిగానా?
పోల్దంటమ్మను
అడిగానా? మరి నాకు ఎట్లేదు, ఎంత నువ్వు ఖర్చు పెట్టి ఇవన్నీ చేసి నాకు ఎందుకు?
ఎప్పటి వాడు అనుకనే శంకరోడు ఎక్కడ ఉంది చూడు.
నేను ఎందుకు రావాలి? ఏది అడిగితే కానీ పెట్టవా?
అదా తెస్తాను ఉండు.
వస్తాను చేస్తానని చెప్తాను.
ఎప్పుడు రేపా?
ఇప్పుడే చెప్తాను అలా.
ఏది?
డబ్బు చెప్తాను.
ఏంటి
ఎన్నడంటే ఇప్పటికిప్పుడు ఏం చెప్తాం?
మళ్ళీ
ఏమంటున్నారు?
చెప్పాను, చెప్పి
ఏమంటున్నారు? ధూపం కావాలట.
డబ్బులు ఉంటే మళ్ళీ చల్లాలి.
నేనేం చేస్తాను? నా వద్దు
అలా
డబ్బులు
వేయండి, గట్టిగా వేయండి, గట్టిగా వేయండి, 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 వేయండి.
ప్రశాంతంగా ఉండు వేయకండి మళ్ళీ.
శరభ వీరభద్ర.
ఉండాలి వేయకండి.
శరభ శరభ.
అవునా?
శరభ శరభ.
రాత్రి.